రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక వాగ్దానాలు చేసింది. వాళ్ళు ఎన్నికల ప్రణాళికలో 420 హామీలు ఇచ్చింది. 420 హామీలు, 420 హామీలు ఇచ్చారు. మరి 419 ఎందుకు చేయలేదు, 421 ఎందుకు చేయలేదు తెలియదు. ప్రణాళికలో మాత్రం కరెక్ట్గా 420 హామీలు ఇచ్చారు. సహజంగానే బయట ఏమనుకుంటారంటే అమలు చేయకుండా ఒట్టుటి మాటలు మాట్లాడేవాళ్ళని 420లు అంటారు, చీటింగ్ చేసేవాళ్ళు అని అంటారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో 420 హామీలు ఇచ్చింది. అన్నిటి మేము అమలు చేస్తామని చెప్పింది. అంతేకాకుండా 6 గ్యారంటీలు అమలు చేస్తాం, అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లో 6 గ్యారంటీల్ని తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి ఆఖరణ మరొకటి చెప్పింది. అదేమిటంటే 7వ గ్యారంటీ కూడా మేము హామీ ఇస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని కూడా అమలు చేస్తాము, ప్రజాస్వామ్య గ్యారంటీని కూడా ఇస్తాం, తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి చెప్పింది. ఈ 6 గ్యారంటీల్లో మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం మాత్రం కల్పించింది. అదేవిధంగానే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల్ని కొంత 22 లక్షల మందికి ఇచ్చినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. రుణమాఫీ కావాల్సినటువంటి వాళ్ళు 50 లక్షల మంది ఉన్నారు. మొత్తం రైతులు రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు. ఉద్యోగం ఉన్నదని నెపం పేరుతోనూ, కొంత అధిక వడ్డీ అయిందనే నెపం పేరుతోనూ, ఏదో ఒక రకం పేరుతోనే అనేక మందికి కొర్రీలు పెట్టి అందరి రైతుల యొక్క రుణాలు రద్దు చేయకుండా వ్యవహరించినటువంటి స్థితి ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు గగ్గోలు పెడుతున్నారు, రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు, తిరిగి అప్లికేషన్లు పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళ రైతు రుణాలు రద్దు అయితే లేదో అనేటువంటి ఆందోళనలో వాళ్ళు ఉన్నారు. దీన్ని అవకాశంగా తీసుకొని కేసీఆర్ ప్రభుత్వం కూడా రైతు రుణాల మీద చీటింగ్ చేస్తుంది అని వాళ్ళు కూడా ఇలా ఆందోళన చేస్తున్నటువంటి స్థితి కనపడతా ఉన్నది. అదేవిధంగానే రైతు భరోసాని, రైతు బంధు పథకాన్ని, రైతు భరోసా మీరు ఒక్క 20 రోజులు ఆగండి, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎకరానికి 10,000 కాదు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు అయిన తర్వాత ఇలా రైతు బంధు 15,000 కాదు కదా, రైతు బంధు వేయడానికి కూడా వెనక ముందులు ఆడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మీ అభిప్రాయాలు చెప్పండి అన్నారు, అభిప్రాయాలు తీసుకున్నారు. వ్యవసాయం ప్రారంభమై 3 నెలలు అయిపోయింది, అయినప్పటికీ కూడా ఇంతవరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేయలేదు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పారు. కౌలు రైతులు ఎట్లా గుర్తించాలో ఒక కమిటీ వేసామని చెప్పారు. ఆ కమిటీ కమిటీలాగా ఉంది తప్ప ఇంతవరకు ఏమి నిర్ణయం తీసుకోలేదు.
అదేవిధంగానే మరో గ్యారెంటీ ఏంటంటే అందరికీ అధికారంలో రాగానే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. 200 రోజులు అయిపోయింది. ఇప్పుడే అధ్యక్షులు వారు చెప్పినట్టు రేషన్ కార్డులో అర్హత ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి పథకానికి రేషన్ కార్డుని జత చేశారు. అదేవిధంగా కేసీఆర్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. అనేక కొత్త జంటలు కొత్తగా ఇండ్లు పెట్టుకున్నారు, కొత్త కాపురాలు పెట్టారు, కానీ వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డు లేక చాలా చోట్ల దాదాపు 9 లక్షల అప్లికేషన్లు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. 9 లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు, వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వలేదు. అదేవిధంగానే రేషన్ కార్డులతో పాటు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా పేదలు ఎదుర్కొంటున్న సమస్య ఇండ్ల సమస్య. చాలామందికి ఇండ్ల స్థలాలు లేవు. ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఏడన్నా గవర్నమెంట్ జాగా ఉందని ఇండ్లు వేసుకుంటే ఇండ్లని బీకేస్తూ ఉన్నారు, వేసుకున్న పాకల్ని బీకేస్తూ ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? మీకు అట్టాంటి ఇట్టాంటి ఇల్లు కాదు, అల్లుడు వస్తే బిడ్డ వస్తే పడుకోవడానికి చోటు ఉండదు, దూడగట్టేసుకోవాలా, మేత వేసుకోవాలా అని చెప్పి ఓ పిట్టల ద్వారా ప్రసంగం చేసినట్టు చేసి ఏం చెప్పాడంటే డబల్ బెడ్రూమ్ అందరికి ఇస్తామని చెప్పాడు. డబల్ బెడ్రూమ్ ఎందుకు ఇచ్చారో మనందరికీ తెలుసు. ఆ పథకం ఇవ్వలేదు, కట్టినవి కూడా చాలామందికి ఇవ్వలేదు. అది పథకం ఫెయిల్ అయిపోయింది. కట్టినవి కురుస్తున్నాయి, కట్టినవి కూలిపోతూ ఉన్నాయి, లబ్ధిదారులకు అందకుండానే కూలిపోతున్న స్థితి ఉంటే ఇలా అందరూ అడుగుతున్నారే, నువ్వు కట్టొద్దు పెట్టొద్దు కానీ మాకు 10 లక్షల రూపాయలు ఇస్తే మేమే బంగారం లాగా కట్టుకుంటామని చెప్తున్నారు. అందుకే మనం ఏమడుగుతున్నాం, అందరికీ అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులతో పాటు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. ఇళ్ల స్థలం ఉన్నటువంటి వాళ్ళకి, ఇళ్ల స్థలం ఇచ్చిన వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇస్తే ఇల్లు కట్టుకుంటారు. పేదలకి అదొక కళ, ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ, ఇల్లు కట్టుకోవడం అనేది ఒక సౌకర్యం, ఇల్లు కట్టుకోవడం అనేటువంటిది వాళ్ళకు ఒక గౌరవం, ఆత్మగౌరవం. కాబట్టి ఇండ్ల సమస్యని తక్షణమే పరిష్కరించాలా. కానీ ప్రభుత్వం దానికి ఒక కమిటీ వేసి ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అట్లాగే అనేక ఇచ్చిన గ్యారంటీలలో వ్యవసాయ కూలీలకి సంవత్సరానికి 12,000 పెన్షన్ ఇస్తామని చెప్పారు. దాని ఊసు పాసు లేదు ఇంతవరకు. అంతే, పోడు భూములకి పట్టాలు ఇవ్వాలని మనం ఎన్నో పోరాటాలు చేశాం.
జైలుకి వెళ్ళాం, తన్నులు తిన్నాం, కేసులు ఎదుర్కొన్నాం. కేసీఆర్ అధికారం దిగిపోయే ముందు అరకొర పట్టాలు ఇచ్చారు. 11 లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు పోడు భూములకి పట్టాలు ఇవ్వాలని, హక్కులు ఇవ్వాలని. కానీ 4 లక్షల మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. చాలా గ్రామాలు సర్వే చేయలేదు. ఖమ్మం జిల్లాలో ఎల్లన్న నగర్ సర్వే చేయలేదు, నిజామాబాద్లో సర్వే చేయలేదు, కొత్తగూడెం జిల్లాలో సర్వే చేయలేదు. చాలా గ్రామాలను వదిలిపెట్టారు. సర్వే చేసిన వాళ్ళకు కూడా చాలా మందికి పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి పోడు భూములకి పట్టాలు ఇవ్వడం అనేటువంటిది ఏదైతుందో అదొక ముఖ్యమైన కర్తవ్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి మహిళకి గృహలక్ష్మి పథకం కింద నెలకి 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. అది ఇంతవరకు ఎట్లా అమలు చేస్తారో విధి విధానాలు రాలే, దాని గురించి మాట్లాడే స్థితి లేదు. అట్లాగే విద్యార్థులకి కొన్ని 3 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేదు. అదేవిధంగా హాస్పిటల్కి పోతే అదే ఆరోగ్యశ్రీ సంబంధించిన డబ్బులు ఇవ్వట్లేదు. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. అంతేకాకుండా ఇట్లా అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి అమలు చేయనటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. బీడీ కార్మికులకి అదేవిధంగా పెన్షన్దారులకి కొత్త పెన్షన్లు ఇవ్వాలా, జీవన భృతి ఇవ్వాలా, 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 4000 రూపాయలు ఇవ్వలేదు. ఆ ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఏం ప్రణాళిక ఉందో చెప్పట్లేదు. కాబట్టి ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. అధికారానికి రావడానికి ఏదైతే వాగ్దానాలు చేసి ప్రజల ఓట్లు కొల్లగొట్టారో, అధికారాన్ని రావడానికి సోపానంగా ఉపయోగించుకున్నారో ఆ వాగ్దానాలను అమలు చేయడం అనేది బాధ్యత. అందుకే కేసీఆర్ గడిల పాలన చేశాడు, నిరంకుశ పాలన చేశాడు, మన గురించి పట్టించుకోలేదు, మన గోడును ఆలకించలేదు, మన బాధను ఆలకించలేదు. మాటలు చెప్పాడు, అదే కోటలో కూర్చున్నాడు. అదేవిధంగా ఏరు దాటినాక బోడమల్లయ్య అనే పద్ధతిలో వ్యవహరించాడు. కాబట్టే ప్రభుత్వం మారాలని మనందరం కోరుకున్నాం. ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి వచ్చాడు. కేసీఆర్ తోటి పాటు 4 ఆకులు ఎక్కువే చదివినట్టు మాటలు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే మంచిదే కానీ వాగ్దానాలు అమలు చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం, ఇచ్చిన హామీలను అమలు చేయమని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రజల సమస్యల్ని ఇచ్చిన హామీలు అమలు చేయడంతో పాటు ప్రజాస్వామ్య గ్యారంటీ అని చెప్పాడు. ఇలా ర్యాలీ తీద్దామంటే పోలీసు వాళ్ళు ఆబ్జెక్షన్స్ పెట్టారు. మేము రాతపూర్వకంగా పర్మిషన్ ఇవ్వము అన్నారు. మాకు ఆ సూచనలు లేవు అని చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వంలో ర్యాలీలు తీసుకోవడానికి అవకాశం లేదు, ధర్నాలు చేయడానికి అవకాశం లేదు. అయ్యో, ధర్నాలు చేయడానికి అవకాశం లేదు. ఈ ధర్నా చౌక్ని రద్దు చేశారు. ఈ ధర్నా చౌక్ కోసం మన పార్టీ తలలు బలగొట్టుకున్నది, చేతులు ఎరగొట్టుకున్నది. ధర్నా చౌక్ ఆక్యుపై అయిన కార్యక్రమంలో సాహసవంతంగా ఈ ధర్నా చౌక్ను ఆక్యుపై చేసుకునే పోరాటంలో మనం ముందు వరుసలో ఉన్నాం. చివరికి పోరాటం చేసి కోర్టుకు వెళ్ళి ధర్నా చౌక్ను సాధించుకున్నాం. అందుకనే ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ఇప్పుడు అడుగుతూ ఉన్నాం, ప్రజలు ఎవరైనా లేదు ఏ ఉపాధి ఉన్న వాళ్ళైనా వాళ్ళ డిమాండ్లు చెప్పుకోవడానికి ప్రదర్శనలకు అనుమతి ఇవ్వాలా, ధర్నాలకు అనుమతి ఇవ్వాలా? అదేవిధంగానే ఇంతే కాదు, ఎవరైనా కేసీఆర్ పరిపాలనలో మంత్రులు జిల్లాలకు వస్తే మన కొంప మునిగింది, ఇంట్లో పడుకోవడానికి వీల్లేదు. మనం అందరిని అరెస్ట్ చేయడం ముందే, చిన్న మంత్రి వచ్చినా పెద్ద మంత్రి వచ్చినా కంత్రి వచ్చినా ఎవడొచ్చినా అరెస్ట్ చేయడం, కార్యక్రమం ఉన్నా లేకున్నా అరెస్ట్ చేయడం చేశారు. పోలీసులను అడిగితే మాకు ముందస్తు పైనుంచి ఆర్డర్స్ అన్నారు. దాన్ని రద్దు చేస్తాం, ఇది తప్పు, కరెక్ట్ కాదని చెప్పారు. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తే ఇదేం అన్యాయం అని చెప్పారు. ఇవాళ మళ్ళా తిరిగి కాంగ్రెస్ మంత్రులు వచ్చినా అరెస్ట్ చేస్తున్నారు, లేదు ఇంకేదైనా కార్యక్రమం ఉన్నా ముందు అరెస్ట్ చేస్తున్నారు. ఏం మారింది? ఏం మారింది గతం కంటే ఇప్పటికీ? పోలీసు వైఖరిలో ఏం మారింది? నిర్బంధంలో ఏం మారింది అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్య గ్యారెంటీ అంటే మారాలా, ప్రజలకి స్వేచ్ఛ కావాలి. జగన్ పరిపాలనో కేసీఆర్ పరిపాలనో ఎందుకు పోయిందో అర్థం చేసుకోవాలా. కాంగ్రెస్ యొక్క గొప్పతనంతో పోలేదు, వాళ్ళ యొక్క నిరంకుశత్వం అప్రజాస్వామిక విధానాలతోనే జగన్ ప్రభుత్వం కూలిపోయింది, కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయింది, మోడీ ప్రభుత్వం సావు తప్పి కన్నులొట్టబోయింది. ఇది ప్రభుత్వం గుర్తించాలా. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, నిరంకుశ అధికారులు కూడా గుర్తించాలా. ప్రజాస్వామ్యం లేకపోతే నువ్వు పంచభక్ష పరమాన్నాలు పెడతానన్నా ప్రజలు అంగీకరించరు. తెలంగాణ భూమి పోరాటాల భూమి, బానిసత్వాన్ని వ్యతిరేకించిన భూమిది, నైజాముని గోరిగట్టిన భూమి, దొరలని జమీందారులని గ్రామాల నుంచి తరిమేసిన నేల ఇది. దొరాని కాల్మొక్తా బాంచనన్న బక్కజీవి, బడుగు జీవి గొదపల పట్టుకొని ఎర్రజెండా పట్టుకొని దొరల్ని హైదరాబాద్కు తరిమేసినటువంటి నేల, పోరాటాల నేల తెలంగాణ గడ్డ. ఎవడైనా గుర్తుంచుకోవాలా. అందుకే ప్రజల విశ్వాసాన్ని పొందాలంటే ప్రజా మన్ననలు పొందాలంటే మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలా, ప్రజా సమస్యలు పరిష్కరించాలా, ప్రజలకి ప్రజాస్వామ్య గ్యారంటీ ఇవ్వాలా అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకే ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని తహసీల్దార్ కార్యాలయాల ముందు ఆగస్టు 1వ తారీఖు నాడు ధర్నాలు చేశాం. వందల కార్యాలయాల ముందు ధర్నాలు జరిగినాయి. 17 జిల్లాల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ఆగస్టు 8వ తారీఖు నాడు ధర్నాలు జరిగినాయి. ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమానికి వచ్చినాం. ఈరోజు మనం ధర్నా చేసి ప్రభుత్వం వాగ్దానాలు అమలు చేయాలా అని అడుగుతా ఉన్నాం. పోలీసులకి ఇతరులకి ఇచ్చినటువంటి విచ్చలవిడి అధికారాలు, అధికార యంత్రాంగానికి, అధికార పార్టీకి వంగి వంగి సలాం కొట్టి ప్రతిపక్షాన్ని రాచి రంపాన పెట్టే వైఖరి మానాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మనం ఈ ధర్నా చేస్తున్న సందర్భంగానే కాకతాళీయమే కావచ్చు, ఇలా రేవంత్ రెడ్డి సెబీ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాడు, టీఆర్ఎస్ కేటీఆర్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నారు. ఈయన రుణాల మాఫీ చేయాలని టీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. సెబీకి చైర్మన్ అవినీతికి పాల్పడ్డాడు, ఆదాని కంపెనీలో భాగస్వామి కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలని హైదరాబాద్లో సెబీ కార్యాలయం ముందు రేవంత్ రెడ్డి ధర్నా చేస్తున్నాడు. శభాష్, మీరు ధర్నా చేయాల్సిందే, మనందరం ముక్త కంఠంతో అడుగుతున్నాం. అవునా కాదా? ప్రజా సమస్యల మీద వాళ్ళు ధర్నా చేయాలా, వీధుల్లోకి రావాలా, ప్రజల డిమాండ్లని వాళ్ళు చేయాలా? రాహుల్ గాంధీ కాదు, రేవంత్ రెడ్డి కాదు, కేటీఆరే కాదు, మరొకరైనా కానీ మాట్లాడాల ప్రజా సమస్యల మీద. అట్లనే మేము మాట్లాడుతున్నాం. మేము పుట్టిన దగ్గర నుంచి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పుట్టిన దగ్గర నుంచి పేదోడు తరపున మాట్లాడుతుంది. ఎర్రజెండా పేదోడు తరపున మాట్లాడుతూనే ఉంటుంది, పోరాడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రానున్న కాలంలో కూడా సమస్యలు పరిష్కరించకపోతే మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి కోరుతూ, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి కలిసి వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తూ, మనం పోరాట పటిమ కలిగి ఉండాలా, మనం ఉద్యమ పటిమ కలిగి ఉండాలా, మనం సమస్యల మీద నిలదీస్తూనే ఉండాలా, ప్రభుత్వాల్ని అధికారుల్ని నిగ్గదీసి అడిగేటువంటి వైఖరి మనం అనుసరించాలా. కాబట్టి ఆ పోరాట పటిమని మనం కలిగి ఉండాలా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి కూడా బలమైన పోరాటం చేయాలని చెప్పి కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాల్ సలాం చెప్తూ ముగిస్తున్నాను.